జులై ఆరవ తారీఖు తొలి ఏకాదశి అంటే మనకి హిందువుల అంటే మన హిందూ యొక్క ధర్మశాస్త్రంలో తొలి పండుగ అనమాట. ఈ తొలి పండుగ వచ్చిన తర్వాత నుంచి పది రోజులకో పదిహేను రోజులకో నెలకో ఏదో ఒక పండుగ అనేది వరుసగా వస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ తొలి పండుగ అనేది చాలా చాలా పవిత్రమైనది, చాలా చాలా ఎఫెక్టివ్, చాలా పవర్ఫుల్ అనమాట. ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోతుందన్నమాట. అంతేకాకుండా ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారన్నమాట. అటువంటి సమస్యలకు శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్న ఎన్నో రకాలైన సమస్యలకు కూడా ఈ గురువుగారు చెప్పిన పరిష్కార మార్గాలను మేము పాటించిన తరువాత గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి మేము బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. వెంటనే మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ముఖ్యంగా మనకి ఈ జులై ఆరవ తారీఖు తొలి ఏకాదశి ఆదివారం రోజున అనేది రాబోతుందన్నమాట. ఈ యొక్క తొలి ఏకాదశిని శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, కొంతమంది ఏంటి అంటే పేలాల పండుగగా పిలుస్తూ ఉంటారనమాట. మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఈ యొక్క తొలి ఏకాదశి అంటే మనకి పండుగలు స్టార్ట్ అవ్వడానికి ముందుగా ఈ తొలి ఏకాదశిని మనం ఈ యొక్క ఆషాఢ మాసంలో ఈ యొక్క శుద్ధ ఏకాదశి రోజు వచ్చే రోజుని తొలి ఏకాదశి పండుగగా మనం జరుపుకుంటూ ఉంటామన్నమాట. ఈ పండుగని చాలా చాలా పవిత్రంగా, చాలా చాలా సంతోషంగా ఒక పర్వదినంగా జరుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఏదైనా కానీ ఆది పండుగ అనమాట. ఇది మనకి అన్ని పండుగలలో కంటే కూడా ఆది పండుగ అంటే తొలి పండుగ అనమాట. ఈ యొక్క తొలి పండుగనే మనం విషాదంతో లేదా ఏదైనా బాధతోటి, ఏదైనా దుఃఖంతో, లేదా ఇంట్లో వారి ఆడవారిని ఏడిపించినా, లేదా ఇంట్లో ఆడవారితో గొడవ పడినా, భార్యాభర్తలు గొడవ పడుతున్నా కానీ, ఇలా ఇంట్లో ఎవరైనా కానీ కన్నీటిని కార్చినా కానీ మనకి జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. అంతేకాకుండా ఈ రోజున చాలా చక్కగా ఆ యొక్క మహావిష్ణువుని, లక్ష్మీదేవిని చాలా పవిత్రంగా కొలుచుకుంటూ ఉంటారనమాట. ఈరోజు ఒక పర్వదినంగా, ఒక పండుగ కాబట్టి మనం సరదాగా, సందడిగా, చాలా సంతోషంగా ఆ యొక్క పరమేశ్వరునికి, అంతేకాకుండా మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి ఈ యొక్క ఆ పండుగని చక్కగా ఆ యొక్క నైవేద్యాలను సమర్పించి ఇంట్లో దీపాన్ని పెట్టి చాలా సంబరంగా జరుపుకోవాలన్నమాట. అయితే ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజు ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలి. నిద్ర లేచిన తర్వాత చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకోవాలి. ఏదన్నా ఇంట్లో పాచి గిన్నెలు ఏమన్నా ఉన్నా కానీ వాటన్నింటినీ కూడా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. చక్కగా ఇంట్లో ఒక బకెట్లో నీళ్లు తీసుకొని అందులో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసి ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని చక్కగా శుద్ధి చేసుకోవాలన్నమాట. ఈ విధంగా శుద్ధి చేసుకున్న తర్వాత కాసిన్ని పసుపు నీళ్లు ఇల్లంతా కూడా చల్లుకోవాలి. ఎక్కడైనా అపవిత్రమైనా కానీ, అంటే ఆడవాళ్ళకి పీరియడ్స్ సమయం వస్తూ ఉంటుంది కదా, అటువంటి సమయంలో మనం తాకిన వస్తువులు ఏదన్నా కానీ శుద్ధి జరగాలి అంటే ఈ విధంగా పసుపు నీళ్లు కానీ ఆవు మూత్రం కానీ మనం చల్లుకుంటే చక్కగా అదంతా కూడా శుద్ధి అయిపోతుందన్నమాట. ఈ విధంగా అయిన తర్వాత మనకి ఈరోజు ప్రథమంగా పేలాల పండుగ, అంటే ముఖ్యంగా మొక్కజొన్నలు ఉంటాయి కదా, మనకి వాతావరణంలో మార్పులు జరుగుతూ ఉంటాయన్నమాట. మనకి ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఈ యొక్క కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి అలా వస్తూ ఉంటాయన్నమాట. అన్ని పండుగలను వెంట పెట్టుకొని ఈ వచ్చే పండుగనే మనం తొలి ఏకాదశి పండుగగా జరుపుకుంటూ ఉంటాము. ఈ తొలి ఏకాదశి పండుగ తర్వాత మనకి వరలక్ష్మి వ్రతం అని చెప్పి, వినాయక చవితి అని చెప్పి, శ్రావణ మాసం అని చెప్పి, శ్రావణ పౌర్ణమి అని చెప్పి ఇలా ఒక్కొక్కటిగా ఇంకా వస్తూనే ఉంటాయన్నమాట. ఈ యొక్క ఇరవై నాలుగు ఏకాదశులు మనకు సంవత్సరానికి వచ్చినప్పటికీ కూడాను ఈ యొక్క తొలి ఏకాదశిని చాలా ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటామన్నమాట. ఈ ఏకాదశి రోజు కొన్ని ఆకుకూరలు అంటే కొన్ని కూరగాయలు తినకూడనివి కూడా ఉంటాయన్నమాట. ఆ తినకూడనివి ఏమిటో కూడా నేను చెప్తాను, అవన్నీ కూడా మీరు వీడియో చివరి వరకు చూడండి. అయితే ఈరోజు మొక్కజొన్నలు ఉంటాయి కదా, ఈ మొక్కజొన్నలని చక్కగా వేయించి వాటిని పేలాలులాగా చేసి అందులో బెల్లాన్ని, యాలుకల పొడిని కలిపి చక్కగా మనం పేలాల పిండిగా తయారు చేసుకొని ఈ పేలాల పిండిని మనం భగవంతునికి నైవేద్యంగా సమర్పించుకోవాలన్నమాట.
వాతావరణంలో వచ్చే అనేక రకాలైన మార్పుల వల్ల మనకిప్పుడు ఎండాకాలం నుంచి వర్షాకాలంలోకి వస్తున్నాం. ఈ సమయం మధ్యలో కొంచెం వాతావరణంలో కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి జరగడం వల్ల వైరల్ జ్వరాలు అని చెప్పి కొంచెం పిల్లలకైతే జలుబులు, దగ్గులు, జ్వరాలు ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క వాటన్నింటిని తట్టుకోవడానికి, మన యొక్క బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరగడానికి ఈ యొక్క పేల పిండిని తినడం అనేది మనకి వెనకటి నుంచి వస్తున్న సాంప్రదాయం. దీన్ని సైంటిఫిక్గా చూసుకుంటే కనుక మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచి, అంటే రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఈ యొక్క పేలాల పిండి అనేది చాలా అద్భుతంగా పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఉపయోగపడుతుందన్నమాట. మనం చక్కగా పూజ చేసుకొని ఆ భగవంతునికి ఆ పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించుకున్న తరువాత అందరూ కూడా ఇంట్లో ఉన్నవారు దీన్ని ప్రసాదంగా స్వీకరించాలన్నమాట. అంతేకాకుండా తులసీమాతకి కూడా పూజ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఈరోజు ప్రత్యేకించి మనకి మహాలక్ష్మి, విష్ణుమూర్తి ఇద్దరూ కొలువై ఉన్న ఆ తులసమ్మకి చక్కగా పూజ చేసుకోవడం వల్ల మనకి జన్మ జన్మలుగా పట్టి పీడిస్తున్న దారిద్ర్యం అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. అంతేకాకుండా ఈ రోజున గోమాత ఎక్కడైనా కనిపిస్తే, అంటే మనకి గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాత ఎక్కడైనా కనిపిస్తే చక్కగా గోమాతకి పూజ చేసుకోండి. గోమాత కాళ్ళకి పసుపు రాయండి, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. గోమాతకి చక్కగా ఒక పూలమాలను సమర్పించండి. తరువాత గోమాతకి ఇష్టమైన ఆహారాన్ని, అది కూడా పచ్చటి ఆకుకూరలను తినిపించండి. ఈ విధంగా తినిపించడం వల్ల మీకేదైనా గ్రహ దోషాలున్నా, జాతక దోషాలున్నా ఇవన్నీ కూడా తొలగిపోయి చక్కగా మీరు అనుకున్న పనులన్నీ కూడా, అంటే మీరు ఏవైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పాలన్నీ కూడా తీరతాయన్నమాట. అంతేకాకుండా ఈ తొలి ఏకాదశి పండుగ రోజున గోమాత సంరక్షణకు ఎంతో కొంత విరాళంగా ఇవ్వడం కానీ, లేదా పేదవారికి ఒక పూట భోజనం పెట్టించినా కూడా జన్మ జన్మల దారిద్ర్యం అనేది తొలగిపోతుందన్నమాట. అంతేకాకుండా గోమాత మీకు దగ్గరలో ఇంట్లో ఎక్కడైనా ఉంటే కనుక ఒక్కసారి ఇంట్లోకి అలా తీసుకొని వచ్చి అలా బయటకు తీసుకొని వెళ్ళండి. దీనివల్ల కూడా మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి ఇంట్లో ఒక ప్రశాంతకరమైన వాతావరణం అనేది కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి గోమాతకు ఖచ్చితంగా ఈ యొక్క చిన్న చిన్న పనులనేవి తొలి ఏకాదశి పండుగ రోజు అయితే తప్పకుండా చేసుకోండి. అయితే ఈ రోజున వండకూడని ఆహార పదార్థాలు అంటే వండకూడని కూరగాయలు ఏంటి అంటే కనుక మొదటిది గుమ్మడికాయ. అవునండి, చాలామంది కూడా ఈ యొక్క బూడిద గుమ్మడికాయను కూడా బరువు తగ్గాలి అన్న ఉద్దేశంతో చాలామంది కూడా గుమ్మడికాయ జ్యూస్ తాగుతూ ఉంటారు. ఈ ఒక్క రోజు గుమ్మడికాయను మానేసేయండి. ఇక్కడ నేను మామిడి తోరణాలకు చూపిస్తున్నాను కదా. ఈ రోజు మనకి తొలి ఏకాదశి అంటే మనకి తొలి పండుగ కాబట్టి ఇంటికి మామిడాకులతో తోరణాలు కట్టుకోవడం వల్ల మన ఇంటికి శుభప్రదం అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అంతేకాకుండా నెక్స్ట్ గుమ్మడికాయలతో చేసిన వడియాలను తినడం కానీ, లేదా మనకి తీపి గుమ్మడికాయ అంటే కూర వండుకుంటారు కొంతమంది, స్వీట్ లాగా తయారు చేసుకుంటారు, కొంతమంది గుమ్మడికాయ హల్వా తయారు చేసుకుంటూ ఉంటారు. అలా గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ అయినా కానివ్వండి, స్వీట్ గుమ్మడికాయ అయినా కానివ్వండి, ఏ గుమ్మడికాయ కూడా ఈరోజు తినకూడదు. అంతేకాకుండా పొట్లకాయ కూడా తినకూడదు. పొట్లకాయ తినడం వల్ల కూడా మనకి జన్మ జన్మల దరిద్రం అనేది పట్టుకుంటుందన్నమాట. అంతేకాకుండా దుంప కూరలు, బంగాళదుంప, చామదుంప, చిలకడ దుంప, ఇలా దుంప జాతికి చెందినవి ఏవైతే ఉంటాయో ఆ దుంప కూరలు కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు, తినకూడదు. తరువాత దోసకాయ. దోసకాయ ఎందుకు అంటే కనుక మనకి కాయ కోసినప్పుడు ఒక్కొక్కసారి చేదైపోతూ ఉంటుందన్నమాట. ఆ చేదు అనేది మన నోటికి ఈరోజు తగలడం అనేది అంత మంచిది కాదు. కాబట్టి దోసకాయ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. ఇక తరువాత టమాటా. టమాటాని కూడా ఈరోజు తినకూడదండి. అంతేకాకుండా పప్పు, పప్పుచారు వీటిని కూడా ఈరోజు పక్కన పెట్టేసేయాలన్నమాట. వీటిని కూడా తినకూడదు. పప్పు మనకి గ్రహాలు, కొన్ని గ్రహాల యొక్క దోషాలు ఏదన్నా ఉంటే కనుక పప్పు తినడం వల్ల గ్రహ దోషాలు అనేవి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పప్పును తినకండి. అంతేకాకుండా పప్పు తింటే ఈరోజు అప్పులు ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పప్పు తినకూడదు. మనకి గుమ్మడికాయ, ముల్లంగి, దుంపలు, దోసకాయ, టమాటా, పప్పు, పప్పుచారు, పొట్లకాయ ఇటువంటికి సంబంధించిన కూరగాయలు ఏవి తినకూడదు. అంతేకాకుండా కోడిగుడ్డు కూడా తినకూడదు. నాన్ వెజ్ అస్సలు తినకూడదు. మటన్ కానీ, చికెన్ కానీ, గుడ్డు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. ఇక వాటికి మించి చక్కగా తర్వాత మనం చిక్కుడుగాయ కూర వండుకోవడం కానీ, లేదా ఏదన్నా పన్నీరు తీసి చేసుకోవడం కానీ, లేకపోతే మనకి ఇంకా ఆప్షన్లు ఉంటాయి, బీరకాయ అని చెప్పి, లేదా బీన్స్ అని చెప్పి, ఇలా రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఒక్క రోజుకి ఏదైనా వేరే కూరగాయ తెచ్చుకొని వాటిని వండుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మనకి ఎటువంటి దోషాలు అనేవి తగలకుండా ఉంటాయన్నమాట. ఈ యొక్క తొలి ఏకాదశి పండుగ రోజున ఎట్టి పరిస్థితులలో కూడా చీపురును మాత్రం కొనకండి. చీపురును కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల కూడా మనకి జన్మ జన్మల దరిద్రం అనేది పట్టుకుంటుందన్నమాట. ఇక ఆకుకూరలు కూడా ఈ ఒక్క రోజు కూడా తినకుండా ఉంటేనే మంచిదన్నమాట. ఎందుకంటే మనకి ఈ యొక్క వర్షాకాలం ఆకుకూరల్లో ఎన్నో రకాలైన ఫంగస్లు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంట్లో వారు ఏం చేస్తారంటే కనుక వాటిని ఈ పండుగ వాతావరణం వల్ల కొంచెం బిజీగా ఉండడం వల్ల వాటిని సరిగా శుభ్రం చేయకుండా తింటారనమాట. కాబట్టి మనకి పండితులు శాస్త్రాలు పురాణాల ప్రకారం ఈ ఒక్కరోజు ఆకుకూర తినకుండా ఉంటేనే మంచిది అని చెప్పి చెప్తారనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు ఆకుకూర అనేది తినకూడదనమాట. చక్కగా మీరు పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఇంట్లో అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. జొన్నలు తెచ్చుకొని చక్కగా ఇంట్లోనే ఒక ఇనుప బాండీలో ఆ జొన్నల్ని వేయించుకొని చక్కగా ఇంట్లో మిక్సీలో మిక్సీ పట్టేసేయండి ఆ జొన్నల్ని. తర్వాత కొంచెం బెల్లం వేసి మిక్సీ పట్టండి. తర్వాత అందులో కొంచెం యాలకుల పొడి కలిపేసేయండి. ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా స్వీకరించండి. దీన్ని స్వీకరించడం వల్ల మనకి ఎముకలు అనేవి పుష్టిగా తయారవుతాయి అన్నమాట. ఒంట్లోకి రక్తం బాగా పడుతుందన్నమాట. అంతేకాకుండా రక్త శుద్ధి జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఈ వాతావరణంలో జరిగిన మార్పుల వల్ల మన యొక్క బాడీలో సిస్టమాటిక్ అనేది ఉంటుందన్నమాట. ఆ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది కొంచెం వీక్ అయిపోతుందన్నమాట. ఈ పేలపిండి ఎప్పుడైతే మనం తింటామో దీనివల్ల మనకి మంచిగా ఆ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్గా బలంగా తయారవుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి పండుగ రోజు ఇంట్లో ఆడవాళ్ళు ఏ రంగు చీర కట్టుకుంటే మంచిది అన్న మాటకి వస్తే ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారండి. అయితే ఈరోజు ముఖ్యంగా మనము పసుపు రంగు చీర కట్టుకొని పూజ చేసిన, ఎరుపు రంగు చీర కట్టుకొని పూజ చేసినా కూడా చాలా మంచి ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు నల్లటి వస్త్రాలు కానీ, ఆడవారు నల్లటి బ్లౌజులు వేసుకోవడం కానీ ఇటువంటివి ఏవి కూడా చేయకండి. నలుపు మనకి శని అనమాట, అంటే దరిద్రం అనేది పట్టుకుంటుందన్నమాట. ఈరోజు చక్కగా ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, చిలక పచ్చ, బులుగు, నీలం రంగులు ఇట్లా ఏవైనా కూడా వేసుకోవచ్చు. నలుపుని అవాయిడ్ చేయండి. నలుపుని అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఎరుపు రంగు కట్టుకోవడం వల్ల సూర్యుని యొక్క అనుగ్రహం కూడా మనకి కలుగుతుందన్నమాట. చక్కగా ఇంటి వాకిటిన ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని ఇంట్లో పూజ చేసుకొని నేను చెప్పిన కూర అనేది వండకుండా మిగతా కూరలు ఏవైనా కానీ వండుకొని పేలపిండిని ప్రసాదంగా చేసుకొని దాన్ని నైవేద్యంగా స్వీకరించి ఈ విధంగా చేసుకుంటే ఈ యొక్క తొలి ఏకాదశి పండుగ రోజు ఆ మహావిష్ణువు యొక్క, లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద చక్కగా మంచిగా ఆ యొక్క ఆశీర్వాదం అనేది లభిస్తుందన్నమాట. ఈ యొక్క శ్రీ మహావిష్ణువు శేషాద్రిలో క్షీరపాన్పుపై పయనిస్తారనమాట ఈరోజు. కాబట్టి ఈ యొక్క తొలి ఏకాదశిని చాలామంది కూడా శయన ఏకాదశి అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారనమాట. కాబట్టి ఆ మహావిష్ణువు ఎక్కడైతే కొలువై ఉంటారో, మహావిష్ణువు ఎక్కడైతే చక్కగా సంతోషపడతారో, ఏ ఇంట్లో పూజ చేసి సంతోషపడతారో అక్కడే, అంటే ఆ మహావిష్ణువు పక్కనే మహాలక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి ఈ ఇద్దరి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ చిన్న చిన్న అంటే చిన్న చిన్న వాటిని పాటిస్తూ, చిన్న చిన్న నియమ నిష్టలని పాటించుకుంటూ మంచిగా ఈరోజు ఉపవాసం ఉండగలిగితే ఇంకా మంచిదన్నమాట. ఆ ఏదన్నా అనారోగ్య సమస్యలు, బీపీ అని చెప్పి, షుగర్ అని చెప్పి, లేదా ఏదన్నా మెడికల్కి సంబంధించి మందులు వాడే వాళ్ళు తప్ప ఆరోగ్యంగా హెల్తీగా ఉన్న వాళ్ళు ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదన్నమాట. లంకనం పరమ ఔషధం అని చెప్పి అంటూ ఉంటారు. కాబట్టి లంకనం చెయ్యాలి అనుకుంటే ఈ యొక్క తొలి ఏకాదశి పండుగ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎవరైనా మేము చెయ్యగలము, మాకు హుషారుంటుంది, మాకు నీరసం రాదు, కళ్ళు తిరగవు, మేము యాక్టివ్గానే ఉంటాము అనుకునే వాళ్ళు చక్కగా ఈరోజు మంచిగా ఉపవాసం ఉండండి. దీనివల్ల కూడా మీకు కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. అంతేకాకుండా ఈరోజు దీపారాధన చేసుకునే ఆ యొక్క దీపపు ప్రమిదలో ఒక లవంగం కానీ లేదా రెండు ప్రమిదలలో రెండు యాలకులు కానీ వేసి దీపారాధన చేయడం వల్ల కూడా మీకు ఆ మహావిష్ణువు యొక్క కటాక్షం, లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీ మీద పడుతుంది. ఆ మహాలక్ష్మీదేవిని బొట్టు పెట్టి పిలిచినట్టే అన్నమాట. ఇలా చేసినట్లయితే మాత్రం తప్పకుండా ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఈ తొలి ఏకాదశి పండుగను చాలా సంతో సంతోషంగా, ఆనందంగా, ఇంటిల్లపాది ఆనందంగా సెలబ్రేట్ చేసుకోండి. అంతా కూడా శుభం జరుగుతుంది. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా చేసుకుంటారు, వాళ్ళు కూడా ఇటువంటి నియమ నిష్టలు అనేవి పాటిస్తారనమాట. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహావిష్ణువు మహాలక్ష్మీదేవి ఆశీర్వాదాలు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సర్వేజన సుఖి.